మహాపరిశుద్ధమైన మా పరలోకపు తండ్రి, నీ పవిత్రమైన నామానికి వందనాలు. ఈ సమయమందు మేము నీ నమ్మకమైన సేవకుడైన యిర్మీయా యొక్క ప్రవక్త జీవితం గురించి కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోబోతుండగా నీ పరిశుద్ధాత్మ సహాయం మాకు దయచేయండి. ప్రభువా, యిర్మీయాను నీవు గర్భముగా పిండింప పిండముగా రూపింపబడకముందే ఎరిగియున్న దేవుడువు. అతన్ని పరిశుద్ధపరిచి జనులకు ప్రవక్తగా ఎలా నియమించావో మా జీవితాల పట్ల కూడా నీకున్న ఉద్దేశాలను మేము గ్రహించేలా చేయండి. శ్రమలు, కన్నీళ్లు మరియు వ్యతిరేకత ఎదురైనప్పుడు కూడా నీ వాక్యము పట్ల అతడు చూపిన ఆసక్తిని, ధైర్యాన్ని మేము అవలంబించుకుంటకు కృప చూపండి. మా మాటలను, ఆలోచనలను నీవు క్రమపరచండి. వినే ప్రతి బిడ్డ హృదయము నీ వాక్యంతో నింపబడాలని, ఈ సమయం మా అందరికీ ఆశీర్వాదకరంగా ఉండాలని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్.
మారుతుంది నీ జీవితము వేదన చెందకుమా, మరచిపోడు నిన్ను యేసయ్యా మాటే నమ్ము సుమా. మారుతుంది నీ జీవితము వేదన చెందకుమా, మరచిపోడు నిన్ను యేసయ్యా మాటే నమ్ము సుమా. మోసే భారం నువ్వు చేసే త్యాగం, మోసే భారం నువ్వు చేసే త్యాగం, ఎదురితలన్నీ ఎదకోతలన్నీ చూచును నా దైవం, చేయునులే సాయం. చూసెను నా దైవం, చేయునులే సాయం. మారుతుంది నీ జీవితము వేదన చెందకుమా, మరచిపోడు నిన్ను యేసయ్యా మాటే నమ్ము సుమా. ఆలస్యమయ్యిందని ఆక్రందన చెందకు, రోజులు మారవని రోదించకు. ఆలస్యమయ్యిందని ఆక్రందన చెందకు, రోజులు మారవని రోదించకు. ఆరోధననే ఆరాధనగా మనుగడనే మాధుర్యముగా మలుచును నా దైవం, విడువకు నీ ధైర్యం. మలుచును నా దైవం, విడువకు నీ ధైర్యం. మారుతుంది నీ జీవితము వేదన చెందకుమా, మరచిపోడు నిన్ను యేసయ్యా మాటే నమ్ము సుమా.
నీ కథ మారిందని నిరాశలో ఉండకు, నీ వ్యధ తీరదని చింతించకు. నీ కథ మారిందని నిరాశలో ఉండకు, నీ వ్యధ తీరదని చింతించకు. ఆ చింతననే చిరునవ్వులుగా, యాతననే స్తుతి కీర్తనగా, చింతలనే చిరునవ్వులుగా, యాతననే స్తుతి కీర్తనగా మార్చును నా దైవం, విడువకు విశ్వాసం. మార్చును నా దైవం, విడువకు విశ్వాసం. మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా. మరచిపోడు నిన్ను యేసయ్యా, మాటే నమ్ము సుమా. మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా. మరచిపోడు నిన్ను యేసయ్యా, మాటే నమ్ము సుమా.
కాల సమయము యిర్మీయా ప్రవక్త గురించి కొన్ని విషయాలు బోధించుకుందాము, చదువుకుందాము. యిర్మీయా బైబిల్లో కన్ కన్నీళ్ళ ప్రవక్తగా పేర్కొబడ్డది. ఆయన పరిచర్య యూదారాజ్యం యొక్క అత్యంత కష్టకాలములో జరిగింది. పిలుపు మరియు భయము. యిర్మీయా యాజక కుటుంబానికి చెందినవాడు. దేవుడు అతన్ని పిలిచినప్పుడు చిన్నవాడును, నాకు మాట్లాడడం కూడా రాదని యిర్మీయా అన్నట్లుగా మాట్లాడాడు. నేను చిన్నవాడిని, నేను నాకు మాటలు కూడా బాగా రావని భయపడ్డాడు. కానీ దేవుడు నేను నీ నోటిను నా నా మాటలు ఉంచి ఉన్నాను అని ధైర్యం చెప్పాడు. యిర్మీయా గ్రంథం ఒకటి నుంచి ఒకటో అధ్యాయం నాలుగు నుంచి తొమ్మిది చూసుకుంటే, నేను చదివిన వచనములు నేను చెప్పిన వచనములు ఉంటాయి. నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను అని ధైర్యం చెప్పుచున్నాడు. అలాగే తన ప్రజలైన ఇశ్రాయేలు పాపాలను చూసి రాబోయే నాశనాన్ని బబులులో బబులోను చెరలో తలుచుకొని ఆయన నిరంతరము బబులు చెరలో ప్రజలు ఇబ్బందులు పడతారని తలుచుకొని ఆయన నిరంతరము కన్నీరు కార్చేవాడట యిర్మీయా. యిర్మీయా చెప్పిన దేవుని మాటలు ప్రజలకు నచ్చలేదు. ఆయనను సొంత పట్టణస్తులే చంపాలని చూశారు, చెరలో వేశారు, బురదగుంటలో పడేశారు. అయినప్పటికీ ఆయన దేవుని వాక్యాన్ని ప్రకటించడం ఆపలేదు. అలాగే మనం కొత్త నిబంధనలో కూడా చూసుకుంటే యిర్మీయా కేవలం తీర్పునే కాదు, నిరీక్షణ కూడా ప్రకటించాడు. దేవుడు తన ప్రజలతో ఒక నూతన నిబంధన చేస్తున్నాడని ఆయన ప్రవర్తించి ప్రవచించాడు. యిర్మీయా ముప్పై ఒకటి ముప్పై ఒకటిలో ఇది యేసుక్రీస్తు ద్వారా నెరవేరుతుందని చెప్పి ఉన్నారు. ఓర్పు దేవుని పట్ల విశ్వాసము మరియు కఠిన పరిస్థితుల్లో కూడా సత్యాన్ని పలికే ధైర్యం యిర్మీయా జీవితంలో కనిపిస్తుంది. నీవు గర్భం పిండముగా రూపింపబడకముందే నేను నిన్ను ఎరిగి ఉన్నానని దేవుడు చెప్తున్నారు. నేను ఈ విషయమై ఆలోచించిన తలంపులను నేను ఎరుగుదునని, అవి సమాధానకర్తమైన తలంపులే గాని కీడు చేయి తలంపులు కాదని యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిది పదకొండులో రాయబడి ఉన్నది. మనము దీన్ని కూడా మనము ఏ విధంగా వర్ణించుకోవచ్చు అంటే, యిర్మీయా గ్రంథంపై మనము ఈ యిర్మీయా ప్రవక్త యొక్క జీవిత చరిత్ర, కష్టాలు కన్నీళ్ళు వచ్చినప్పటికీ దేవుడు మాటకి గైకొని దేవుడు ఆలోచన చొప్పున, దేవుడు నింపిన మాటల చొప్పున ఇస్రాయేల్ జనాలకి బోధించేవాడు యిర్మీయా ప్రవక్త. దేవునిని నమ్మకమైన రాయబారిగా, దేవుడికి నమ్మకమైన రాయబారిగా యిర్మీయా ఉన్నాడు. యిర్మీయా సేవ తన సొంత ఇంటితో ప్రారంభం కాలేదు, అది దేవుని నిర్ణయం. ముందే ఎన్నుకోబడడం, గర్భంలో రూపింపబడకముందే దేవుడు ఆయన్ను ప్రత్యేకించుకున్నాడు. నేను బాలుడినని యిర్మీయా వెనక ఒక అడుగు వేసినప్పటికీ దేవుడు తన నోటిని తాకిన తన మాటలను ఉంచాడు. వా ధైర్యం, వారికి భయపడక భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను. అంటే బబులోను చెరలో నుండి ఇస్రాయేల్ జనాలను విడిపించుటకు యిర్మీయాని వాడుకుంటున్నట్టుగా అక్కడ ఉంది. అయితే ఆ బబులోను చెరలో ఉన్న బబులు దేశానికి ప్రజలకి భయపడకుండా దేవుడు తనకు తోడే ఉన్నాడని ఇక్కడ సెలవిచ్చిన రీతిగా ఉంది. దేవుడు వాగ్దానం చేశాడు. దేవుడు పిలిచినప్పుడు వయసు లేదా సామర్థ్యం కాదు కానీ లోబడుట ముఖ్యము. దేవుడు ఎప్పుడైతే ఎవరినైనా పిలుచుకుంటే వీళ్ళకి సామర్థ్యం ఉందా లేకపోతే ఈ అర్హత ఉందా అని చూడ్డు దేవుడు. యిర్మీయా కాలంలో ప్రజలు విగ్రహారాధనలో అబద్ధ భక్తితో మునిగిపోయారు. జీవజలముల ఓట ఓట అయిన దేవుని విడిచిపెట్టడం, నీళ్లు నిలవల్ని చిలకర తొట్టెలను నిర్మించడం, ఇలాంటి అన్నిటిని అనుసరించేవారు. వినాశనం రాకముందే దేవుని వైపు తిరగండి అని యిర్మీయా హెచ్చరించాడు. బబులోను చెర ప్రజలు వినకపోవడం వల్ల డెబ్బై ఏళ్ళు బానిసత్వం తప్పదని ప్రకటించాడు. దేవుడు ప్రేమగలవాడు అయినప్పటికీ పాపాన్ని ఎన్నటికీ సహించడు. యిర్మీయా ఒంటరితనం, ప్రజలందరూ ఆయన్ను అసహించుకున్నారు, స్నేహితులు కూడా విడిచిపెట్టారు. యిర్మీయా బాధలు, కొట్టబడ్డాడు, చెరలో వేయబడ్డాడు, బురద గుంటలో వేయబడ్డాడు.
యిర్మీయా యొక్క అగ్ని వంటి వాక్యము సేవ చాలు అనుకున్నాడు. దేవుని వాక్యం ఆయన ఎముకల్లో అగ్నిలా మండుతుంది, ఆయన్ని నిలవనీయలేదు. యిర్మీయా ద్వారా పాఠము: దేవుని సేవలో శ్రమలు సహజము, కానీ దేవుని సన్నిధి మనకు బలాన్ని ఇస్తుంది. అలాగే యిర్మీయా జీవితం మనకు నేర్పిన పాఠాలు ఇవన్నీ కూడా మన జీవితాల్లో కూడా ప్రపంచంలో మనల్ని వ్యతిరేకించేవారు ఎందరో ఉంటారు. కానీ దేవుడు మనకు తోడై ఉన్నప్పుడు వ్యతిరేకలు మనం సహించగలుగుతాం, తిప్పబడతాము, జయం పొందగలుగుతాము. దేవుడు అప్పగించిన పనిని నమ్మకంగా ముగించుకోవాలి. ఎవరైతే దేవుడు ఎన్నుకొని పిలుస్తాడో వాళ్ళు దేవుడి పట్ల నమ్మకమైన జీవితం జీవించే విధముగా ఉండాలి. అయితే ఈరోజు యిర్మీయా వలె మనం జీవించే విధముగా ఎన్ని ఇబ్బందులు ఎన్ని ఇరుకులు వచ్చినా, మనల్ని కొట్టబడినట్టుగా ఉన్నా, ఎంత వ్యతిరేకం మనం మన సమాజంలో ఉన్నప్పుడు మనకి ఎంత వ్యతిరేకం ఉన్నా దేవుడి యందు మనము నమ్మకముగా ముందుకు సాగే విధముగా మన జీవితాలు ఉండాలి. ముగింపు ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రములు. ఈ కొద్ది సమయంలో యిర్మీయా ప్రవక్త జీవితం ద్వారా నీవు మాతో మాట్లాడినందుకు వందనములు. ప్రభువా, కష్టకాలంలో కూడా యిర్మీయా ఎలాగైతే నీ వాక్యం పట్ల నమ్మకంగా ఉన్నాడో మేము కూడా మా ప జీవితాల్లో వచ్చే శ్రమలకు భయపడకుండా నీ సాక్షులుగా జీవించే కృపను దయచేయండి. లోకమంతా వ్యతిరేకించినా నీవు తోడై ఉంటావనే ధైర్యంతో మేము ముందుకు సాగుటకు సహాయం చేయండి. నీ వాక్యము మా హృదయాల్లో అగ్నిలా మండునట్లు చేయండి. యిర్మీయా వలె మేము కూడా నశించిపోతున్న ఆత్మల పట్ల భారము కలిగి కన్నీటి ప్రార్థన చేసే మనసును మాకు ప్రసాదించండి. ఈరోజు మేము నేర్చుకున్న విషయాలు కేవలం వినడముతో సరిపెట్టుకోకుండా మా అనుదిన జీవితంలో వాటిని పాటించే శక్తి మాకు అనుగ్రహించండి. మిగిలిన సమయం అంతా నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్.